Hi, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో టమాటా కారం గుడ్డు ఆమ్లెట్ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదేంది? కారం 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 ఆమ్లెట్, టమాటా కారం కలిపిన ఆమ్లెట్ ఇది. టమోటా కారం ఆమ్లెట్ అండి ఇది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తిప్పు. స్మెల్ కూడా భలే ఉంది. టమాటాలతో ఎర్రకారం చేసుకుంటాం కదా మనం, దాన్ని గుడ్లో కలుపుకొని ఇలా చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎత్తు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please please please.